సో ఆంధ్రప్రదేశ్లో టెట్ డిఎస్సి అభ్యర్థులు కూడా మిత్రులకి నమస్కారం. సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎప్పటికప్పుడు టెట్ డిఎస్సి సమాచారం తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో అయితే ముందుగా మనం చూసినట్లయితే కనుక
ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క దగా dsc notification రద్దు చేసి మెగా dsc notification విడుదల చేయాలని ప్రతి అభ్యర్థి కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. సో అదేవిధంగా మనకి ఈ యొక్క dsc TET notification రద్దు చేయాలంటే కేసు వేయాలి. అసలు కేసులు వేస్తారా, వేశారా లేదా, ఎలా వేస్తారు ఏంటంటే ఒకసారి చూద్దాం.
Deeksha publications DSC SGT all content books 9 books package offer rate 1800. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే 9963597645కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి. రైట్.
విఎంఆర్ సార్ బర్త్డే సందర్భంగా విఎంఆర్ లాజిక్స్ వారి తిరుగులేని సంచలన ఆఫర్. ఏ ఆన్లైన్ కోర్స్ అయినా కేవలం ₹1 మాత్రమే. SI, constable, SSC CGL, CHSL, banking, RRB, NTPC, group D, group 4, intelligence bureau, GD constable, CSAT online course ఏదైనా 1 మంత్ వ్యాలిడిటీతో కేవలం ₹1 మాత్రమే. Offer valid on 7th, 8th, 9th February. వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియోను చూడండి. ఇప్పుడే విఎంఆర్ లాజిక్స్ యాప్ ను డౌన్లోడ్ చేసి మీ ప్రిపరేషన్ ను ప్రారంభించండి. ఇతర వివరాలకు 88818883666 లేదా 8886396665 నెంబర్లలో సంప్రదించండి.
సో మనకి ఈరోజు సాయంత్రం లాయర్ గారితో మాట్లాడి కేసు వేయడం జరుగుతుంది అన్నట్టు సమాచారం అయితే వచ్చింది. సో అందులో మనకి డిఎస్సికి సంబంధించి చూసినట్లయితే డిఎస్సి అభ్యర్థులు, విద్యార్థి సంఘ నాయకులు మనకి కొంతమంది దానికోసం కృషి చేస్తూ ఉన్నారు. అయితే మనకి ఇక్కడ ఒక పాయింట్ గమనించినట్లయితే మనకి టెట్కి సంబంధించి తొలి రోజే 10,000 దరఖాస్తులు అయితే వచ్చాయి. మనకి దాదాపుగా 10 లక్షల మంది ఉంటే కనుక కేవలం 10,000 మంది అప్లై చేశారు. అంటే డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఒక మాట మీద ఉన్నట్లు ఇక్కడ అర్థమవుతూ ఉంది. అయితే మనకి ఈ రోజు కనుక సాయంత్రం కేసు వేస్తే అదే విధముగా మనకి 20 రోజుల్లో 30 రోజుల్లో ఎవరూ కూడా సిలబస్ అయితే రివిజన్ చేయలేరు. అయితే ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో వారైతే ఖచ్చితంగా కొనసాగించి ఉండండి. ఖచ్చితంగా డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేయాలని, డిఎస్సి అభ్యర్థులందరూ ఐక్యతగా ఉండాలని వారు కోరుకుంటూ ఈ యొక్క డిఎస్సి ప్రకటన అనేది మెగా డిఎస్సి ప్రకటన వచ్చేలా మనకి డిఎస్సి అభ్యర్థులు పోరాటం చేస్తున్నారు. అందరికీ మంచి జరగాలని, దేవుని సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ మనకి డిఎస్సి అభ్యర్థులు, విద్యార్థి సంఘ నాయకులు అయితే పోరాటం చేస్తున్నారు. దానికి సంబంధించి అందరూ కూడా ఒకసారి చూసినట్లయితే.
గత కొద్ది నెలల నుంచి డిఎస్సి అభ్యర్థులు పోరాటాలు అయితే చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క dsc notification ఏదైతే రిలీజ్ చేశారో దానిపైన మనకి ఫిబ్రవరి 11వ తారీఖున మనకి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేయాలి. మెగా డిఎస్సి కోసం అదేవిధముగా జీవో నెంబర్ 117 రద్దు కోసం చెలో సీఎం కార్యాలయం ముట్టడికైతే మనకి అఖిల భారత యువజన సమాఖ్య ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి అయితే మనకి పిలుపునివ్వడం జరిగింది. సో ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటే కనుక మనకి మెగా డిఎస్సికి సంబంధించి ఏదైతే అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ప్రకటిస్తానన్నారో దానికోసం ఈ యొక్క చెలో సీఎం కార్యాలయం అయితే ముట్టడి చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే జీవో నెంబర్ 117 కూడా రద్దు చేయాలి. అయితే ఇలా రద్దు చేస్తేనే మనకి ఎస్జిటి అభ్యర్థులు కానివ్వండి, డిఎస్సి పోస్టులు కానివ్వండి మనకి పెరుగుతాయి. ఇక్కడ ఈరోజు వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే కనుక ఎస్జిటి పోస్టులకు మనకి గతంలో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో మనకి కేవలం సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు డిఎడ్ వారు మాత్రమే అర్హులని, కానీ ఇప్పుడు ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఉన్నా సరే ఎన్సిటిఈ స్పష్టత ఇవ్వలేదని ఎస్జిటి పోస్టులను బిఎడ్ వారు కూడా అర్హులే అని మనకి ఇక్కడ అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఈ యొక్క ఎస్జిటి పోస్టులకు సంబంధించి బిఎడ్ వారు కూడా అర్హులే. ఓకేనా? ఈరోజు వచ్చిన సమాచారం మేరకు ఇక ఇదే విధంగా మనకి టెట్ పరీక్ష కానివ్వండి, డిఎస్ పరీక్ష కానివ్వండి, సమయం లేని టెట్, పోస్టులు లేని డిఎస్సి మనకి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు ఆన్లైన్లో పరీక్షలు జరుగుతాయి. గత మనం చూసినట్లయితే ఎప్పుడూ కూడా ఇలా టెట్ తర్వాత వెంటనే రోజుల వ్యవధిలో డిఎస్సి అయితే ఎప్పుడు పెట్టలేదు. మనకి ఇప్పుడు చూస్తూ ఉన్నాం. 20 రోజుల్లో ఎలా సాధ్యమని డిఎస్సి అభ్యర్థులు అయితే ఆందోళన చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇక్కడ సిలబస్ ఏమైనా తక్కువ అంటే సిలబస్ కూడా చాలా పెద్దది. ఓకేనా? అయితే ఈ సిలబస్ను మనం క్రాక్ చేయాలంటే గత టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి మినిమం ఒక 45 డేస్ అయినా సమయం అయితే ఇవ్వాలి. సో ఒకవేళ ఆ యొక్క సమయం కూడా పెంచాల్సిందిగా కోరుతూ ఉన్నారు డిఎస్సి అభ్యర్థులు, లేదా ఈ యొక్క దగా డిఎస్సిని రద్దు చేయమంటున్నారు. ఒకవేళ మనకి ఇక్కడ న్యాయ వివాదాలకైతే ఆస్కారం ఉంది. సో మనకి ఏ టైంలో అయినా ఏదో ఒక పాయింట్ మీద ఇక్కడ డిఎస్సి అభ్యర్థులైతే కేసు వేయడానికి మనకి చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఏ పాయింట్తో కేసు వేసినా సరే మనకి డిఎస్సి కానివ్వండి, టెట్ కానివ్వండి, నోటిఫికేషన్లు అయితే మనకు ఆగడం జరుగుతుంది, పరీక్షలు అయితే జరగవు. ఓకేనా? సో ఒకవేళ మ్యాక్సిమం ఏ కేసు వేయకపోతే కనుక ఇచ్చిన షెడ్యూల్ మేరకు మనకి ఈ యొక్క టెట్ డిఎస్సి పరీక్షలు అయితే నిర్వహిస్తారు. ఓకేనా? సో అందులో ఏ డౌటు లేకుండానే మనకి ఈ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసేస్తారు, ఏ కేసు వేయకపోతే. ఓకేనా? సో చాలామంది డిఎస్సికి టైం ఉంటుందంటున్నారు, కానీ నిజంగా ఏ కేసు వేయకపోతే డిఎస్సికి టైం ఉండదు. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో ఆ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇక మనకి ప్రాక్టీస్ అయితే ఎక్కువ చేయాలి. అలా ప్రాక్టీస్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు రివిజన్స్ సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్లో పరీక్షలు అయితే నిర్వహిస్తారు. ఈ విధంగా మనకి టెట్కి సంబంధించి ఒకసారి చూసినట్లయితే కనుక ఇక్కడ తొలి రోజే టెట్ 2024కి 10,000 దరఖాస్తులు వచ్చినట్లు సమాచారం. అయితే టెట్కి సంబంధించి దాదాపుగా ఈసారి కూడా 5.5 లక్షల మంది దాకా హాజరవుతారని అంచనా వేస్తున్నారు. మనకి ఈ యొక్క పరీక్షకు రాష్ట్రంలో 185 సెంటర్లు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, అదేవిధంగా బరంపురంలో 22 సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క పరీక్షలకు సంబంధించి చాలామంది ఎగ్జామ్ సెంటర్ మీకు ముందుగా రావాలి అనుకుంటే టెట్కి సంబంధించి మీకు ముందుగానే అప్లై చేసుకున్న వారికి ఆ యొక్క డిస్టిక్లో వాళ్ళకి మాత్రమే ముందుగా ప్రొవైడ్ చేసేస్తారు. తర్వాత మీకు ఎక్కడో దూరంగా వస్తుంది లేట్గా అప్లై చేసుకున్న వారందరికీ కూడా. సో ఈ విధంగా టెట్ డిఎస్సికి సంబంధించి సమాచారం అయితే ఉంది. సో అదే విధముగా ఎప్పటికప్పుడు ఇలాంటి టెట్ డిఎస్సి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో అదే విధముగా చాలామంది టెట్కి సంబంధించి పాత హాల్ టికెట్ నెంబర్స్ లేవంటున్నారు. సో మీరు పాత హాల్ టికెట్ నెంబర్స్ కావాలి అనుకుంటే కనుక టెట్ 2022 కావాలనుకుంటే మీకు మనకు ఇప్పుడున్న వెబ్సైట్లోనే అప్లోడ్ చేస్తారు. గత 2002 టెట్ ఓల్డ్ టెట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందులో తెలుసుకుంటారు. ఇంకా సైట్ అయితే అప్డేట్ చేయలేదు. ఇక 2018 అవి కావాలనుకుంటే లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే ప్రిపరేషన్ అవుతూ ఉన్నారో వారందరి కొరకు ఉపయోగపడేలా మన ఛానల్లో ఆల్రెడీ థర్డ్ క్లాస్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా మీకు లైవ్ టెస్ట్స్ అయితే కండక్ట్ చేశాము. సో అవి కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. వీడియో ప్లేలిస్టులన్నీ కూడా మీకు ప్రతిదీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచి లైన్ టు లైన్, ఓకేనా? So line to line prepare చేయబడిన బిట్స్ అనేవి మీకు అక్కడ అందించడం జరుగుతూ ఉంది. సో అక్కడ ఆన్లైన్లో మీరు టెస్ట్ రాస్తే కనుక మీకు చాలా రివిజన్ చేసినట్లు ఉంటుంది. ఆ టెస్ట్స్ అన్నీ కూడా రాయండి. సైకాలజీ కానివ్వండి, మీకు తెలుగు సబ్జెక్ట్ కానివ్వండి, అదేవిధంగా ఈవీఎస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు అక్కడ ఆన్లైన్లో లైవ్ టెస్ట్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆన్లైన్ లైవ్ టెస్ట్ అయితే రాయండి. సో ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. All the best for everyone. Thanks for watching. Have a nice day.